భర్తలందరూ కూడా భార్య మీతో మాట్లాడేటప్పుడు ఈ తప్పు అస్సలు చేయకండి పొరపాటున కూడా. కొంతమంది భార్యలు ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్ కానీ, ఏదైనా హ్యాపీనెస్ కానీ, సాడ్నెస్ కానీ ఏదైనా షేర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు భర్తలు ఏం చేస్తారు తెలుసా? ఫోన్ తీస్తారు. ఆ చెప్పు వింటున్నా, ఆ చెప్పు అంటారు. లేదా రిమోట్ తీసుకొని ఆ చెప్పు వింటున్నా అని ఇలా రిమోట్ సెట్ చేస్తూ ఉంటారు. అక్కడ వైఫ్కి ఎంత బాధ కలుగుతుందో తెలుసా? ఏదో ఇంపార్టెంట్ న్యూస్ చెప్పడానికి వస్తుంది, మీకు కాకపోతే ఎవరు చెప్తుందండి? మీరు అక్కడ వైఫ్ ఫీలింగ్ ఏమొస్తుంది, నేను చెప్పేదానికన్నా అక్కడ వస్తువుకే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఇంకా దేనికి నేను అన్న ఫీలింగ్ వస్తుందండి వాళ్ళల్లో. అసలు ఫస్ట్ ప్రియారిటీ. ఇప్పుడు నేను ఉన్నానండి, మా వారి దగ్గరికి ఏదైనా చెప్పడానికి వెళ్ళాను అనుకోండి, మా వారు కూడా ఏదో వర్క్లో ఉంటారు, ఒక్క రెండు సెకండ్స్ ఆగంటారు, సరే అని రెండు నిమిషాలు వెయిట్ చేస్తాను, తర్వాత ఫోన్ పక్కన పడేస్తారు, ఆ చెప్పు ఏంటి అని వింటారు. అలా వినేలా మనం చేసుకోవాలి. అలా భర్తలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే వాళ్ళిద్దరు కన్వర్టేషన్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళిద్దరు బాగుంటే పిల్లలు చాలా బాగుంటారు. దయచేసి భార్యల్ని నెగ్లెక్ట్ చేయకండి, వాళ్ళు చెప్పేది కాస్త వినండి. చాలా మంది భార్య భర్తలు విడిపోవటానికి, వాళ్ళ ఫీలింగ్ రావటానికి, బాధ కలగటానికి మెయిన్ రీజన్ ఇదేనండి. కాస్త భార్య చెప్పేటప్పుడు కాస్త ఫోన్లు, మొబైల్ పక్కకు పెట్టి, రిమోట్లు అలాంటివి పక్కకు పెట్టి కాస్త భార్య చెప్పేది వినండి. మరి మీరు కూడా ఎలాంటి తప్పు చేస్తున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.